Welcome to you all. All of you please bless my daughter, my pretty jewel. Happy birthday to you. Hi friends, it's time for the dinner. Please enjoy.
ఏంటి అంకుల్ కేక్ కటింగ్ రాలేదు?
కేక్ కట్ చేసి ఆనందించాల్సిన సమయమా ఇదే? ఒక ప్రొడ్యూసర్ మానం మంట కలిసిపోయిన రోజు ఇది.
అంత ముందున్న సెట్లోకి వచ్చి బెదిరిస్తే ఎవడేం చేయలేకపోయాడు కదా.
ఆడిని పొడిచే పోటుగాడు అడుగో వస్తున్నాడు.
I'm in the birthday party. I'll get back to you tomorrow. Okay. ఏంటి సినిమాలో పాటలు బాగా హిట్ అయ్యాయంట కదా?
దానివల్ల ఏం ప్రయోజనం ఉంది? ఇప్పుడు ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ ఒకటే న్యూస్. డైరెక్టర్ యాక్షన్ చెప్పే సమయంలో మధ్యలో ఒకడు దూరి వాయించేశాడు. అది కూడా సినిమా పంచ్ డైలాగులతో. అది షూట్ చేసి ఒకడు పోస్ట్ చేశాడు, సూపర్ హిట్ అయిపోయింది.
నువ్వు ఆ విషయం మర్చిపో.
ఏంటి నెక్స్ట్ ప్లాన్?
వాడు ఉండకూడదు సార్. ప్రతాప్ వర్మ సెట్టుకొచ్చి గొడవ చేసి షూటింగ్ మధ్యలో ఆపేస్తే వాడి పరిస్థితి ఎలా ఉంటుందో వాడికి తెలియాలి సార్. ఇప్పటి వరకు నేను కష్టపడి సంపాదించుకున్న ఇమేజ్ వాడక్కడికి రావడం వల్ల మంట కలిసిపోయింది.
అనుకోవడానికే ప్రతాప వర్మ గడిచిన మూడు సంవత్సరాలుగా తీసిన ఏ ఒక్క సినిమా ఫేస్బుక్, యూట్యూబుల్లో తప్ప థియేటర్లో ఆడలేదు. ఏమాత్రం దానికి ఇమేజ్ ఒకటి.
ఇంకొక్క మాట మాట్లాడావో నిన్ను ఇక్కడే చంపి మూట కట్టేస్తాను.
సార్.
నోట్ చేసుకో, రేపు ఒకడిని మూసేయాలి. పేరు బాస్. డీటెయిల్స్ అన్ని ఆఫీస్లో కలెక్ట్ చేసుకో.
Okay sir, I will do it. ఏమని రాయమంటారు సార్?
చార్జెస్ షీట్ ఏంటనేది నేను చెప్తాను.
Okay sir.
Sir, ఏంటి మీ plan?
Money laundering act violation.
ఏంటి?
నువ్వెలా ప్రొడ్యూసర్ అయ్యావయ్యా? ఆపరేషన్ కుబేరా.
ఎస్, దీనికి నేను పెట్టిన పేరు ఆపరేషన్ shylock.
ఇతనే అతను. బాస్ అని కొందరికి, shylock అని కొందరికి తెలిసిన అతని పూర్వపరాలు ఎవరికీ తెలియవు. రెండు వేల పదహారు నుంచి సినిమా ప్రొడ్యూసర్స్ పాలిట దైవమయ్యాడు.
shylock అదేంటి సార్?
ప్రపంచాన్ని ఆడించే క్రూరమైన ఫైనాన్షియర్. షేక్స్పియర్ సృష్టించిన ఒక క్యారెక్టర్ పేరది shylock. డబ్బులు లేకుండా సినిమాలు తీసే ప్రొడ్యూసర్లందరికీ కనిపించే దైవం. ఇతని పేరు బాలకృష్ణ, ఒకప్పటి ప్రొడ్యూసర్. ఇతని సినిమా డబ్బులు లేక మధ్యలో ఆగిపోతే బాస్ కంప్లీట్ చేశాడు. అయినా కూడా ఆ సినిమా వల్ల ఆర్థికంగా నష్టపోవడంతో బాస్ అతన్ని మేనేజర్గా పెట్టుకున్నాడు. ఇతని పేరు గణపతి. బాలకృష్ణ దగ్గర కార్ డ్రైవర్గా ఉండేవాడు. బాలకృష్ణే తనతో పాటు తీసుకెళ్లి బాస్ దగ్గర డ్రైవర్గా పెట్టాడు. ఇప్పుడు వీళ్ళిద్దరే బాస్కి లెఫ్ట్ రైట్.
అతన్ని అరెస్ట్ చేయాలంటే కారణం ఉండాలి కదా సార్.
కారణం లేకుండా అతన్ని అరెస్ట్ చేయమని కమిషనర్ చెప్తారా? ఉన్న పలంగా వాడిని తీసుకొచ్చి లోపలేయమని ఆర్డర్స్ చేశారు. దానివల్ల నీకొచ్చే నష్టం లేదుగా.
అయితే సార్, అందులో ఆయన చేసిన తప్పేంటి?
సినిమాలు తీసి దెబ్బతిన్న చాలా మంది ప్రొడ్యూసర్స్ తన దగ్గర తీసుకున్న ఫైనాన్స్ తిరిగి ఇవ్వలేదు. వాళ్ళ ఇళ్ళు, కార్లు, పొలాలు మొత్తం రాయించుకున్నాడు. కొంతమంది ప్రొడ్యూసర్స్ తనకి రివర్స్ అయ్యారు. ఒకప్పుడు కొలిచే దైవం ఇప్పుడు కాలయముడు.
సార్, అంటే ఇప్పుడు మనం కాలయముని పట్టుకోబోతున్నామా?
ఈ మధ్య సినిమా ఆర్టిస్టులకి రెమ్యూనరేషన్ ఎక్కువ, రిప్యుటేషన్ తక్కువ అయిపోతుంది కదా.
అది క్యారెక్టర్ ఆర్టిస్టుల కన్నా నాలాంటి కమెడియన్కి ఎప్పుడూ ఉంటది.
ఏమయ్యా, నీకు తెలివి ఉంది, అది ఈ మధ్య మరీ ఎక్కువ అవుతుంది.
అది మీ దగ్గరే నేర్చుకున్నా సినిమా ఇండస్ట్రీకి వచ్చి.
ఇండస్ట్రీ ఒకప్పట్లా అస్సలు లేదయ్యా, పూర్తిగా మారిపోయింది.
అవునన్నా, ఇక్కడ కూడా రాజకీయాలు బాగా ఎక్కువైనాయి. ఎవడు మాట ఎవడు వినట్లేదన్నా.
అది కాదయ్యా, తొంభై రోజులకు పైగా షూటింగ్లు చేస్తున్నారు, అంతెందుకో అర్థం కావట్లేదు. పెద్దమ్మా కొంచెం ఆగు, రోజు ఇంటెనకెళ్ళి పెట్టొస్తావేంటి? దెయ్యాలకేమైనా పెడుతున్నావా?
ఇంటి వెనకాల దయ్యాలు ఉండడం ఏంటి? నిజంగా ఉన్నాయా?
మరేమనుకున్నావు, కొంతమంది సినిమా వాళ్ళు అటువైపు వెళ్తే వాళ్ళని అక్కడే పట్టుకుని పీడించాయి. అంతేకాదయ్యా, ఈ ఇంట్లో అర్ధరాత్రి దాటాక పెద్ద పెద్ద అరుపులు, భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయి. ఇక్కడ ఏదో అరుదైన దెయ్యమే ఉంది.
ఇటువైపుకు రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? హలో, మంచి ఆల్కహాల్ వెదర్లా ఉంది.
నేను దాని గురించి ఆలోచిస్తున్నాను, కానీ చిల్లరలేక ఆగిపోయాను.
నేను ముందే చెప్పాను కదన్నా, నేనున్న బిజీ మీ సినిమా చేయలేనని. అవును, మీ సినిమా పేరేంటి?
వీడేంటి ఎక్కడికి వచ్చాడు?
బొమ్మాయి పిల్ల బొబ్బిలి బుల్లోడా. టైటిల్ బాగానే ఉంది, నేను టైట్ షెడ్యూల్ ఉన్నాను, నువ్వు పెట్టాయి అన్న. నమస్కారం. నమస్కారం.
మీ దగ్గర నుంచి తీసుకొచ్చిన డైరెక్టర్ని బాస్ వదిలేశాడుగా, ఇంకేంటి?
అయ్యో, ఆ సినిమా వేరు, ఈ సినిమా వేరే బ్యానరు.
ఒకేసారి పది సినిమాలు చేయగలిగే బాద్షా.
ఏదో మీ అభిమానం. ఈ ఇల్లు షూటింగ్కి నాలుగు రోజులు కావాలని అడగడానికి వచ్చాం.
నువ్వు మొన్న కలిసి అడిగినప్పుడు చెప్పాను కదా ఈ ఇల్లు షూటింగ్లకి ఇవ్వట్లేదని.
ఆ రోజు మీతో మాట్లాడినప్పుడు అక్కడ భాస్కర్ లేరు కదా, ఇంత మంచి లొకేషన్ ఎందుకు ఇవ్వట్లేదో అడుగుదామని వచ్చాం.
ఆ విషయం నువ్వు నేరుగా బాస్తోనే మాట్లాడు. బాసు,
ఆ రమన్ రమను, ఏంటంట విషయం?
సారు మీతో మాట్లాడాలంట.
డైరెక్టర్ భీష్మించుకొని కూర్చున్నాడు ఇక్కడే షూటింగ్ పెట్టుకోవాలని. ఆ విషయం డైరెక్ట్గా మీతోటి మాట్లాడదామని.
ప్రొడక్షన్ కంట్రోలర్ సాజీ తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వడానికి ఏడిపించిన ఇద్దరిని చంపి ఇక్కడే పూడ్చి పెడితే ఒక్క కేసు కూడా లేదు. అందుకని ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే మిగతా వాళ్ళని కూడా ఇక్కడికి రప్పించి వాళ్ళకు కూడా ఇక్కడ ముహూర్తం పెడదామనుకుంటున్నాను. ఆ లిస్ట్లో నీ ప్రొడ్యూసర్సే ఎక్కువున్నారు.
దానికి దీనికి సంబంధం ఏంటి సార్?
పోను పోను మీకే అర్థమవుతుంది. అందుకే ఈ ఇల్లు ప్రొడ్యూసర్స్ ఎవరికీ షూటింగ్కి ఇవ్వద్దనుకుంటున్నాను. రే షాజీ, వాళ్ళని ఇంకెప్పుడు ఇటువైపు రావద్దని చెప్పు.
బాస్ పదండి పదండి, ఎంత తొందరగా ఇక్కడి నుంచి బయలుదేరితే అంత మంచిది. తీరా కారు తీరా.
వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు? వాడేమైనా కంప్లైంట్ ఇచ్చాడా?
ఏమో, ఏంటి విషయం?
ఎక్కడ్రా మీ బాస్? మీ వాడికి వారెంట్ వచ్చింది.
బాసు నీకు వారెంట్ అంట, సార్ వచ్చారు.
ఈ పోలీసులకు పైనుంచి ఆర్డర్ వస్తే చాలు, ఓ పేపర్ చేత్తో పట్టుకుని వచ్చేస్తారు.
లేరా, స్టేషన్కి వెళ్దాం పద. నిన్ను ఉన్న పలంగా లాక్కురమ్మన్నారు.
నన్నా నన్ను తీసుకొని రమ్మని ఎవరైనా మీకు ఆర్డర్ పాస్ చేసింది?
అవన్నీ స్టేషన్లో చెప్తాం, ముందు రారా.
అయ్యో సారు, ఎవ్వరు సార్ దీని మీద ఇలా రాసింది?
భయపడ్డావా?
భయపడ్డానికి ఇందులో ఏముంది సారు? ఒకసారి ఎస్ఐకి నేను గట్టి వార్నింగ్ ఇచ్చాను. ఒక స్టార్ ప్రొడ్యూసర్కి యాక్సిడెంట్ చేశాను. ఈ ఇంటి యజమానిని బెదిరించి ఇల్లు లాక్కున్నాను. ఇంతకుముందే ఒక లొకేషన్కెళ్ళి ప్రొడ్యూసర్కి వార్నింగ్ ఇచ్చొచ్చాను. ఇన్ని చేసినా కూడా ఏది ఇందులో మెన్షన్ చేయలేదు. దీన్ని వారెంట్ అని ఎలా అంటారు సార్? నా దగ్గరకు వచ్చే ముందు ఒకసారి ఎస్పీ గారిని కన్సల్ట్ చేసి వస్తే బాగుండేది. అందుకే ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేటప్పుడు నన్ను తీసుకెళ్లాలంటే ఆ కేసు నా మీద ఉందో లేదో చూసుకొనిరా. ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ఈ వారెంటు ఆ బాలకృష్ణకు సంబంధించింది. మీరిప్పుడు ఏం చేస్తారంటే నా మీద కొత్త కేసు ఏదైనా ఉంటే తీసుకుని రండి. నాలాంటోని తీసుకెళ్లాలంటే ఓ వందో నూట యాభయో కేసులుంటే బాగుంటుంది, లేదంటే మజా ఉండదు. మరొకటి, నన్ను తీసుకెళ్లడానికి వచ్చినోడికి ఒంటి మీదున్న ఈ స్టార్లు సరిపోవు, ఇంకా ఎక్కువ ఉండాలి. నీ వల్ల అవుతుందేమో ట్రై చెయ్యి.
రైట్,
ఓ అబ్బబ్బబ్బబ్బబ్బా,
బాసు, టాస్ పాములో వచ్చి తోక ముడుచుకుని వెళ్ళిపోతున్నాడు.
పదండి.
ఏం చెప్పా బాసు?
నేను చెప్పింది విని వెళ్ళిపోయినంత మాత్రాన ఆయనేం తక్కువ కాదు. తన పని తను చేశాడు, నీ పని నువ్వు చేయలేదా?
ఖాళీగా కూర్చోడానికి నేను కరోనా పేషెంట్ని కాదన్నా, బాధ్యత గల డ్రైవర్ని.
పంచులాపి పని చూసుకో. పొట్టినాయలా, ఈ మధ్య ఈడికి ఎక్కువైంది.
మనం పనిచేస్తే ఎవరు ఒప్పుకోరు, ఆయన మాత్రం పంచి కట్టుకుని పనిచేయచ్చు.
పంచ్ డైలాగులు వేయాలంటే పర్సనాలిటీ ఉండాలి.
అలా కూడా ఉంటుందా?
బాసు, ఆ ప్రతాప్ వర్మ డ్రైవర్ని టచ్లోకి తీసుకున్నాను.
ఏంటి ప్రొడ్యూసర్ అసోసియేషన్లో పెట్టారంట, ఏమై ఉంటుంది?
ఆ మొన్న జరిగిన విషయం గురించి అందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని ఉంటారు. ఏం జరుగుతుందో జరగని, అవసరమైతే మనం వెళ్దాం.
ఆ సతీష్ చెప్పరా.
అన్నా, ప్రతాప్ కొడుకు ఇక్కడ ఎవరితోనో మీటింగ్ పెట్టి ఏదో ప్లాన్ చేస్తున్నాడు.
నేను మాట్లాడతాను, నువ్వు ఫాలో చేస్తా ఉండు.
ఏమైంది? సతీష్ ఎందుకు ఫోన్ చేశాడు?
ప్రతాప్ కొడుకు మరో ప్లాన్ ఏదో చేస్తున్నాడంట. మన దగ్గర తీసుకున్న డబ్బులకి షూరిటీగా ఆ డ్యాన్స్ బార్ తాకట్టు పెట్టాడు కదా, దాన్ని వేరే వాడికి అమ్మడానికి ప్లాన్ చేస్తున్నాడంట. అందుకే మనోడు ఫోన్ చేశాడు.
ఆ డ్యాన్స్ బార్ మందే కదా, క్లోజ్ చేసి పారేద్దాం.
ఏ నువ్వు ఊరుకోవయ్యా,
గణపతి, బండి బారుకు పోని.
బాసు.
అనవసరంగా చెప్పినట్టున్నాను.
ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూద్దాం.
Okay boss.
వీళ్ళేదో ప్లాన్తోనే వచ్చినట్టున్నారు బాసు.
మ్మ్.
మీ బాబు తీసుకున్న అప్పుకి ఈ బారుని నాకు తాకట్టు కింద పెడితే, నువ్వు దీన్ని వేరే వాడికి బేరం పెడితే చూస్తూ ఉండడానికి నేనేం తెలివి తక్కువ వాడిని కాదురా. ఇప్పుడు ఇక్కడ జరిగిన ఆస్తి నష్టంతో పాటు మన వాళ్ళ ఆసుపత్రికి అయ్యే ఖర్చుల్ని కూడా ఒక అకౌంట్గా చేసి మొత్తం మీ బాబుకి పంపిస్తా. ఈ విషయం వెళ్ళి మీ బాబుకి చెప్పు. ఇక ఈ తాండవ బారులో బెల్లీ డాన్స్ బాస్ ఒక్కడే చేస్తాడు.
అంతేగా.
ఎవడ్రా నువ్వు?
ఏమన్నావు? ఈ తెలుగు రాష్ట్రాల్లో నేను ఎవరిని అడిగిన మొదటి వ్యక్తి నువ్వేరా. మీ బాబునడుగు చెబుతాడు.
మీరేనా కొనుక్కోవడానికి వచ్చింది?
అవును.
ఇప్పుడు అర్థమైందిగా, ఇంకెప్పుడు ఇటు పక్క రాక.
అన్నా, బాస్ ఫైట్ని ఫేస్బుక్లో పోస్ట్ చేయనా?
ఎందుకు?
ఇంతమంది నిరగదీసిన బాస్ ఫైట్కి బోల్డ్ అని లైకులు వస్తాయన్నా. బాస్ ఇంకా ఫేమస్ అయిపోతాడు. యాక్షన్, కామెడీ, మాసులోను బాసే కింగు.
మరి నేను?
నీకు నాకేముందన్నా?
ఇలాంటి కేసుల్లో నుంచి ఎలా బయటపడాలనే అడ్వైజు నువ్వే నాకు ఇవ్వనక్కర్లేదు. ఇప్పుడు నా మీద పెట్టింది మామూలు సివిల్ కేసు కాదు.